నా పేరు తనుష్య. నేను శ్రీ హర్షవర్ధన గ్రూప్ ఆఫ్ స్కూల్ తరపున చదివాను. నా టెన్త్ రిజల్ట్స్ వచ్చినాయి, కానీ సెలబ్రేట్ చేసుకుందామని లోపు ఈ న్యూస్ వల్ల సెలబ్రేట్ చేసుకోలేకపోయాము. అందరూ చాలా ధైర్యంగా ఉండాలి. దీనివల్ల చాలా బాధాకరమైన విషయం ఇది. దీ చాలా బాధపడుతున్నాము. సో ధైర్యంగా ఉండండి, పీస్ కోసం స్టాండ్ స్టాండ్ అవ్వండి.
Okay.
And I heard the news about the attack on Jammu and Kashmir. If I become a soldier, I will uh, stop this uh, attack on uh, civilians and uh, I will take revenge on Pakistani. And I'll take and I will take uh, revenge on Pakistani terrorist groups. Thanking you.
నేను టెన్త్ అయ్యాక ఆర్మీ ఫోర్సెస్లోకి వెళ్ళి నేను ఖచ్చితంగా ఇలాంటివి జరగకుండా ఆపుతాను. I take a revenge on the Pakistani terrorist people. I can I I believe I can stop this moments next time. Thank you.
Right, thank you.
నిన్న కాశ్మీర్లో జరిగిన టెర్రరిస్ట్ అటాక్ గురించి నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. Kashmir is the heaven on the earth. Pahalgam place పహల్గా పహల్గామ్ ప్లేస్లో ఈ టెర్రరిస్ట్ అటాక్ అనేది జరిగింది. ఈ పహల్గామ్ ప్లేస్ని మినీ మినీ స్విట్జర్లాండ్ అని కూడా అంటారు. చాలామంది విజిట్ చేయడానికి ఇష్టపడతారు. ఇదే ఇది one of the tourist place in India. నిన్న నిన్న ఈ ఈవినింగ్ త్రీ ఓ క్లాక్కి ఈ అటాక్ అనేది జరిగింది. టెర్రరిస్ట్ అందరూ are army soul army యూనిఫామ్లో వచ్చి around forty five forty five forty seven మెంబర్స్ని అందులో సెగ్రిగేట్ చేసి ట్వంటీ సెవెన్ మెంబర్స్ని చంపేయడం అయితే
అంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ చూసినప్పుడు యాజ్ ఎ స్టూడెంట్గా మీకు ఏమనిపిస్తుంది?
నేనే ఒక ప్రైమ్ మినిస్టర్ని కానీ అయ్యి ఉంటే వెంటనే రియాక్ట్ అవ్వాలని అనిపిస్తుంది.
అంటే రియాక్ట్ అంటే ఏ విధంగా? కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు.
లో మళ్ళీ చాన్నాళ్ళ తర్వాత, అంటే చాలా సంవత్సరాల తర్వాత లైఫ్ చాలా నార్మల్గా లీడ్ అవుతున్నటువంటి ఈ టైంలో మళ్ళీ ఈ టెర్రరిస్ట్ అటాక్ అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. మనం తిరిగి మళ్ళా కాశ్మీర్ని చక్కగా అందరూ వచ్చి విజిట్ చేస్తున్నారు, టూరిస్టులు అందరూ ప్రపంచవ్యాప్తంగా. తిరిగి మళ్ళీ కాశ్మీర్కి మంచి రోజులు వస్తున్నాయి అనుకున్న టైంలో ఇలా ఈ అటాక్ జరగడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అందులో ఇరవై ఆరు మంది, దగ్గర దగ్గరగా ఇరవై ఏడు మంది చనిపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. దీనికి ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా చాలా ఈ విషయానికి చాలా బాధపడుతున్నటువంటి విషయం ఇది. తిరిగి మళ్ళా కాశ్మీర్లో మంచి రోజులు వచ్చి మనం అందరం కాశ్మీర్ని విజిట్ చేసే పరిస్థితి మనకు వచ్చిందని హ్యాపీ ఫీల్ అయ్యే టైంలో ఇప్పుడు మనకి భయపెట్టడానికి, మనల్ని డివైడ్ చేయడానికి ఈ టెర్రరిస్టులు చేస్తున్నటువంటి ఈ యాక్ట్, దీనికైతే మనం భయపడకూడదు. అలాగే we should stand for peace in Kashmir.
అంటే ఈ మధ్య కాలంలో టెర్రరిస్టులు ఎప్పుడు కూడా వార్ బిట్వీన్ సోల్జర్స్కి వీళ్ళకి ఉండేది. ఇప్పుడు సివిలియన్స్ మీద కూడా జ- దీన్ని ఎలా చూడొచ్చు?
సివిలియన్స్ని అలా అటాక్ చేయడం, అందులోని ఐడి కార్డ్స్ చూసి మరీ పర్టికులర్గా హిందూస్ని టార్గెట్ చేసి చంపడం అనేది నిజంగా వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారంటే ఇండియాని డివైడ్ చేయాలనుకుంటున్నారు in the name of religion. కానీ అది ఎప్పటికీ జరిగేటటువంటి విషయం కాదు. ఎందుకంటే ఇండియా నెవర్ బీ డివైడెడ్, అలా ఎప్పటికీ జరగదు. వాళ్ళు ఆ చేద్దాం అనుకున్నటువంటి ఆ ప్లాట్ ఏదైతే ఉందో అది ఫెయిల్ అవుతుంది, కానీ అది జరగదు ఎట్టి పరిస్థితుల్లోనూ. వాళ్ళు హిందూస్ని ముస్లిమ్స్ని సెపరేట్ చేసి మనలో మనకి గొడవలు పెట్టాలి అని చేసినటువంటి ఈ యాక్ట్, అది వాళ్ళు ఎంత కష్టపడినప్పటికీ కూడా ఇండియా నెవర్ బీ డివైడెడ్.
అంటే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం ఇప్పుడు ఎక్కువగా మనకి ఎఫెక్టివ్గా కనిపిస్తుంది.
వాళ్ళు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి మనల్ని ఇలాగా వాళ్ళు బాధ పెడతానే ఉన్నారు. బాధ పెట్టిన ప్రతిసారి మనం వాళ్ళని ఇంకా బాధ పెట్టడానికి మన ఆర్మీ దానికి సరైన సమాధానం చెప్తానే వచ్చింది. ఇది కూడా with in two or three డేస్లో లేదా విత్ ఇన్ వన్ వీక్లో గవర్నమెంట్ ఖచ్చితంగా దీనికి సంబంధించి సరైన జవాబు చెప్పుద్ది. మనమేం చెప్పాల్సిన అవసరం లేదు. పాకిస్తాన్ వాళ్ళు ఏ అంటే every action there will be an opposite equivalent reaction అని అంటారు చూసారా, అలాంటి రియాక్షన్ మన ఇండియన్ ఆర్మీ నుంచి ఖచ్చితంగా వెళ్తుంది పాకిస్తాన్కి.
అంటే నరేంద్ర మోదీ అండ్ విదేశీ పర్యటనలో ఈ ఈ ఇన్సిడెంట్ జరిగితే వెంటనే వచ్చారు. ఇప్పుడు ఆయన యాక్షన్ ఏ విధంగా ఉంటుందని మీరు అంచనా?
అది అదే నేను నేను మొత్తం ఇన్ నూట మన జనాభా ఎంతైతే ఉందో నూట ఇరవై కోట్లు నూట ఇరవై ఆరు కోట్లు అందరూ ఆలోచన మోదీ మీదే ఉంది, ఏం చేయబోతున్నారు మోడీ అనేది. సో నరేంద్ర మోడీ గారు డెఫినెట్గా ఒక స్టాండ్ అనేది తీసుకుంటారు ఈ విషయానికి. అది అందరూ మనమందరం గర్వపడేలాగా ఆ స్టాండ్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇండియన్ ఆర్మీ దీనికి సరైన జవాబు చెప్తుందని మాత్రం నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను ఈ విషయంలో.
లాస్ట్గా మేడం, అంటే ఎప్పుడు టెన్త్ రిజల్ట్స్ వచ్చిందంటే ఎప్పుడు ఇక్కడ ఆనందం చిందులేస్తున్న పరిస్థితి, కానీ ఈ రోజు ఇలాగ ఇలాంటి వాతావరణం
యాక్చువల్గా యాక్చువల్గా నిన్న జరిగిన ఈ అటాక్ వల్ల ఇవాళ మా పిల్లలకి చాలా మంచి మార్కులు వచ్చినప్పటికీ కూడా మేము అది ఆ రిజల్ట్ని మేము ఈరోజు యాక్చువల్గా సెలబ్రేట్ చేసుకోవాలని అనుకోవటం లేదు. ఎందుకంటే దేశంలో ఒక పక్క ఈ ఈ విధమైనటువంటి టెర్రరిస్ట్ అటాక్ జరిగి ప్రజలు బాధపడుతున్న టైంలో మేము సంతోషం చేసుకోవాలని అనుకోలేదు కాబట్టి మేము ఈ సంబరాలని చేసుకోవటం లేదు. ఈ రిజల్ట్ మంచి మార్కులు వచ్చినప్పటికీ కూడా మేము సెలబ్రేట్ చేసుకోవటం లేదు ఫర్ the cause of ఈ టెర్రరిస్ట్ అటాక్ అండి.
Thank you madam.